అందరికీ వందనాలు. దేవుడితో మనం, మనతో దేవుడు చేసుకున్నటువంటి నిబంధనల్ని, ఆ నిబంధన ఏ నిబంధన అవ్వచ్చు, క్రమం తప్పకుండా మందిరానికి వస్తానని, ఉపవాసం చేస్తానని, పరిశుద్ధంగా జీవిస్తానని, యథార్థంగా జీవిస్తానని, కోపాన్ని తగ్గించుకుంటానని, ఎవరిని మోసం చేయనని, అబద్ధం మాట్లాడనని, నీ సేవ చేస్తానని, ఇలా మేము ఉంటామని మనందరం కూడా మన అవసరతలను బట్టి, మన అక్కర్లతో బట్టి దేవుడితో నిబంధన చేసుకుంటాం. అలాగే దేవుడు కూడా మనతో నిబంధన చేసుకుంటాడు. మీరు పరిశుద్ధంగా జీవిస్తే మీకు ఈ కోరిక నెరవేరుతుందని, మీరు యథార్థంగా జీవిస్తే మీరు అనుకున్న పని జరుగుతుందని, మీరు క్రమం తప్పకుండా నా మందిరానికి వస్తే మిమ్మల్ని ఆశీర్వదిస్తానని, కోపాన్ని విడిచిపెడితే మిమ్మల్ని దీవిస్తానని, ఇలాగా దేవుడు కూడా మనతో నిబంధన చేసుకుంటాడు. అంటే మనం దేవుడితోని, దేవుడు మనతో కూడా నిబంధనలు చేసుకుంటాం. ఈ నిబంధన ప్రకారంగా కొనసాగితే మనం కలిగి ఉన్న అక్కర్లు ఏమైతే ఉన్నాయో, అవసరతలు ఏమైతే ఉన్నాయో, బాధలు ఏమైతే ఉన్నాయో, సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ తీరుతాయని చెప్పి మనందరం కూడా నిబంధనల్లో కొనసాగుతూ జీవిస్తాం. ఇందు నిమిత్తమే యెహెజ్కేలు గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై ఐదో వచనం, నేను యెహోవానని వారు తెలుసుకున్నట్లు వారిని విస్మయము నొందింపవలనని అనుకూలం కాని కట్టలను, తాము బ్రతుకుటకు ప్రయోజనకరము కాని విధులను వారికి ఇచ్చితిని. చదవబడిన వాక్యం ద్వారా దేవుడు ఏం చెప్తున్నాడంటే, నేను యెహోవానని మీరు తెలుసుకున్నట్లు మీకు విస్మయం కలిగించడానికే మీతో నేను నిబంధనలు చేసుకుంటున్నాను అని చెప్తున్నారు. అంటే మనందరికీ కూడా మన అక్కర్లు ఏమైతే ఉన్నాయో, మన అవసరతలు ఏమున్నాయో, మన కష్టాలు ఏమైతే ఉన్నాయో, మన దుఃఖాలు ఏమైతే ఉన్నాయో, మన తీరని సమస్య ఏదైతే ఉందో అది ఏదైనా అవ్వచ్చు. అప్పుల నుంచి విడుదల పొందాలని, ఆర్థిక సమస్యల నుంచి విడుదల పొందుకోవాలని, ఉద్యోగం కావాలని, వ్యాపారం అభివృద్ధి పొందుకోవాలని, పిల్లలు కావాలని, గృహం కావాలని, ఒక వాహనం కావాలని, ఈ అనారోగ్యం పోవాలని, ఇలా మనం అందరం కూడా దేవుడితోని నిబంధనలు చేసుకుంటాం. అలాగే దేవుడు కూడా మనతో నిబంధనలు చేసుకుంటాడు. మీరు ఈ విధంగా జీవిస్తే మీ అవసరం తీరుస్తాను, క్రమం తప్పకుండా నా మందిరానికి వస్తే మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, అన్యాయం చేయొద్దు, అక్రమం చేయొద్దు, ఎవరిని దూషించొద్దు, అబద్ధం మాట్లాడొద్దు, పరిశుద్ధంగా జీవించండి అని చెప్పి ఇలా నేను చెప్పిన నిబంధనలో మీరు కొనసాగితే మీకు నేను మీ అక్కర్లు ఏమైతే ఉన్నాయో, మీ అవసరాలు ఏమైతే ఉన్నాయో నేను తీరుస్తానని చెప్పి దేవుడు మనతో నిబంధన చేసుకుంటాడు. అయితే ఈ నిబంధనలో కొనసాగడం అన్నది మనం దేవుడితో చేసుకున్నా, దేవుడు మనతో చేసుకున్నా అది అంత తేలికైన విషయం కాదు. ఉదాహరణకి నేను క్రమం తప్పకుండా మందిరానికి వస్తాను, ఒక నిబంధన చేసుకుంటావు. ఆ నిబంధన కట్టుబడి కొన్ని వారాలు నువ్వు క్రమం తప్పకుండా వెళ్ళొచ్చు. కొన్ని సమయాల్లో నీ ఆరోగ్యం బాగోపోవడం మూలం కావచ్చు, లేకపోతే వాతావరణం సహకరించకపోవడం మూలం కావచ్చు, లేకపోతే మీ ఇంటికి ఎవరైనా అకస్మాత్తుగా చుట్టాలు రావడం అవ్వచ్చు, లేకపోతే ఆకస్మికమైనటువంటి బాధలు రావచ్చు, కష్టం రావచ్చు, దుఃఖం రావచ్చు. దాని మూలం ఆ మందిరానికి క్రమం అన్నది తప్పిపోవచ్చు. అలాగే ఏ నిబంధన అయినా సరే మనం దేవుడితో, దేవుడు మనతో చేసుకున్న నిబంధనలో కొనసాగడం అనేది అది చాలా కష్టం. అది ఎంత చిన్న నిబంధన అయినప్పుడు కూడా. ఎందుకంటే మనం లోకంలో జీవిస్తున్నాం, మనకి అనేక రకాల బలహీనతలు ఉన్నాయి. శారీర బలహీనత ఉంది, ఆత్మీయ బలహీనత ఉంది, లోకానుసారమైన బలహీనత ఉంది, అనేకమైన ఆటంకాలు, అవరోధాలు, ఇబ్బందులు, సమస్యలు, ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు గుండా మన జీవితం గడుపుతుంటాం. ఇటువంటి భయంకరమైన జీవితం గడుపుతుండగా మనం ఏమైనా సరే నిబంధనలో కొనసాగలమంటే అది మన తరం కాదు. మన తరం ఏంటి? స్వయంగా అబ్రహామే నిబంధనలు కొనసాగలేకపోయాడు. ఆదికాండం ఏడో అధ్యాయం ఒకటో వచనం. అబ్రాహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. అబ్రహాముని దేవుడు డెబ్బై ఐదో సంవత్సరంలో దర్శించి, నీ ద్వారా అనేక జనాంగం వస్తాయి, నువ్వు అభివృద్ధి పొందుకుంటావు, నువ్వు ఎవరిని ఆశీర్వదిస్తే వాళ్ళు ఆశీర్వదింపబడతారు, సముద్రపు ఇసుక రేణుల వలంత విస్తారంగా నీ నుండి జనాంగాన్ని రప్పిస్తానని చెప్పి ఒక గొప్ప వాగ్దానం ఇచ్చాడు. అయితే ఆ వాగ్దానం ఏమైనా సరే ఒక సంవత్సరానికో, రెండు సంవత్సరాలకో, ఐదు సంవత్సరాలకో, పది సంవత్సరాలకో నెరవేరిందా? ఆ వాగ్దానం నెరవేరబోతుకి ఇరవై ఐదు సంవత్సరాలు పట్టింది. ఎందుకు అన్ని సంవత్సరాలు పట్టడం? నిబంధన దేవుడు చేసుకున్నాడు కదా, నీ ద్వారా అనేక జనాంగాన్ని రప్పిస్తానని. మరి ఎక్కడా? ఓ పక్కన చూస్తే వయసు అయిపోయిందే, తొంభై తొమ్మిది సంవత్సరాలు వచ్చేసాయి. ఈ ఇరవై ఐదు సంవత్సరాలు కూడా ఆ నిబంధన ఎక్కడ అమలు పడలేదు. ఎందుకు ఆ నిబంధన ప్రకారంగా జరగలేదు అంటే అబ్రహాం ఆ నిబంధనలో లేడు కనుకనే కదా. ఇప్పుడు మనం చదువుకున్న వాక్యం ఏం చెప్పబడుతుంది? నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై జీవించంటున్నాను. అంటే ఈ డెబ్బై ఐదో సంవత్సరం నుండి తొంభై తొమ్మిదో సంవత్సరం దాకా అతను నిందారహితుడుగా జీవించాడా? జీవించలేదు కనుకే ఏమంటున్నారు? నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడై ఉండమంటున్నాడు. ఇంకా తొంభై తొమ్మిది సంవత్సరాలు ముసలివాడికి ఇంకా నిందారహితమైన జీవితం గడుపుతున్నాడా?
అదే చెప్తుంది కదా, నిందారహితుడిగా ఉండమని చెప్తున్నాడు. ఆ వయసులో కూడా, ఆ ముసలి వయసులో కూడా, అంటే అప్పటికీ కూడా ఆయన నిందారహితమైన జీవితం గడపలేకపోతున్నాడు. నిబంధనలో ఉన్న వ్యక్తే ఆ నిబంధనలు ఏమైనా కొనసాగలిగాడా? అటువంటి అబ్రహాంకే సాధ్యం కాలేదు, నువ్వు నేను ఎంత? కనుక నిబంధనలో కొనసాగడం అన్నది అంత తేలికైన విషయం కాదు. అది నీ స్థాయిని బట్టి, నీ ఆత్మీయతను బట్టి, అది చిన్నదైనా పెద్దదైనా సరే అంత కష్టమైనది. కనుకనే నీకు నిబంధన ప్రకారంగా నేను కానీ నీ కోరికలు ఏమైతే ఉన్నాయో, నీ అవసరతలు ఏమైతే ఉన్నాయో, అది ఏదైనా అవ్వచ్చు. అప్పులా, అనారోగ్యమా, వివాహం జరగలేదా, వ్యాపారం అభివృద్ధి పొందుకోవాలా, పిల్లలు కావాలా, ఏ నిబంధన అయినా అవ్వచ్చు. నిబంధనలో కొనసాగి ఆ నిబంధన ప్రకారంగా నువ్వు పొందుకుందాం అనుకుంటే నీ జీవితం అంతా కూడా అయిపోద్ది. ఒకవేళ నీకు కానీ నిబంధనలో కొనసాగిపోయి ఆ నిబంధన ప్రకారంగానే నువ్వు పొందుకుంటే చివరికి నీకు కలిగే అహం ఏంటంటే, నేను నిబంధనలో కొనసాగాను కనుక నా సామర్థ్యాన్ని బట్టి, నా శక్తిని బట్టి నేను నిబంధనలో కొనసాగాను కనుక దేవుడు చేశాడని చెప్పి దేవుడి కంటే నువ్వు నిబంధనలు గొప్ప చేస్తావు. కనుకనే దేవుడు నిబంధన కంటే నిన్ను విస్మయం కలిగించడానికి అనుకూలం కాని కట్టడలు విధులు నీకు ఇచ్చాను అని చెప్తున్నారు. అంటే దేవుడు నిబంధన కంటే ఆయన పట్ల మనకి విస్మయం కలిగించాలనే నిబంధన మీరి దేవుడే మన కార్యాలు చేస్తాడు. అప్పుడు మనకు తెలుస్తుంది, దేవుడు నాతో, నేను దేవుడితో చేసుకున్న నిబంధనలో నేను కొనసాగకపోయినా, నువ్వు ఏ నిబంధన అయితే చేసుకున్నావో ఆ నిబంధనలు తొలగపోయినా సరే, నీ కోరిక ఏదైతే ఉందో, నీ ఎక్కడ ఏదైతే ఉందో, నీ అవసరం ఏదైతే ఉందో అప్పుడు దేవుడు నీకు నెరవేరిస్తే అప్పుడు నీకు కలిగే ఆలోచన ఏంటంటే విస్మయం. అంటే నేను దేవుడితో చేసుకున్న నిబంధన ప్రకారంగా నేను జీవించలేకపోయానే, ఆ విధంగా నేను నడవలేదే, అయినప్పుడు కూడా ఈ కార్యం ఎలా జరిగింది, ఈ గొప్ప అద్భుతం ఎలా జరిగింది, ఈ గృహాన్ని ఎలా పొందుకున్నాను, నాకు వివాహం ఎలా జరిగింది, నాకు పిల్లలు ఎలా పుట్టారు, నాకు వ్యాపారం ఎలా అభివృద్ధి పొందుకున్నాను, నాకు ఈ రోగం ఎలా పోయింది, నాకు ఈ పరిశుద్ధత ఎలాగొచ్చింది, నాకు ఈ పవిత్రత ఎలాగొచ్చింది, నాకు ఈ కోపం ఎలా పోయింది అని చెప్పి నువ్వు అప్పుడు విస్మయం పొందుకుంటావు. అలా నీకు విస్మయం కలిగించాలంటే నిబంధన కంటే గొప్పవాడు దేవుడే అని తెలియాలంటే నీ నిబంధన మీరి ఆయన కృపను పెట్టి, కనికరాన్ని పెట్టి నీ అవసరత తీరిస్తే అప్పుడు నీకు కలుగుతుంది విస్మయం. ఆ విస్మయం కలిగించడానికే నేను మీకు నిబంధన అనే ఒక నిబంధన పెట్టానని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. కనుక మనందరికీ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఒకే ఒక్క మాట, నిబంధనలోనే కొనసాగితేనే నా అవసరతలు తీర్ నా అక్కర్లు తీరుతాయని మనం అపోహ పడితే నిబంధనే గొప్ప అయిపోతుంది. గొప్ప ఏది అవ్వాలంటే దేవుడు గొప్ప అవ్వాల. కనుక నిబంధన కంటే గొప్పవాడు దేవుడి మీదే ఆధారపడి ఆయన కనికర కృపను పెట్టి జీవిస్తే మన ప్రతి అవసరత తీరుతాన్ని ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాట దీవించును కాక. ఆమేన్.